ముసరు పట్టేసేసింది, అసలు పైకి కూడా రావట్లా. చూడండి దొండకాయలు వచ్చినాయి. ఇక్కడ కింద ఒకటి ఉంది. ఇంకా చూడండి ఇక్కడ పండిపోయినాయి. ఇవి బర్డ్స్ తింటే చక్కగా. కొంచెం కరివేపాకు. వంకాయలు కూడా చూడండి భలే కాసినాయి. ఒక్క చెట్టు ఇవన్నీ. ఒకటి, రెండు, పావు కేజీ అవుతాయి. కింద మెంతి కూరను కొత్తిమీర కలిపి వేసేసాను. చాలా డేస్ అయిపోయింది, ఇంకా అవి వచ్చేస్తున్నాయి. పీకేస్తున్నా కొన్ని. పీకుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది కొత్తిమీర, నాటు కొత్తిమీర చూడండి చిన్న ఆకులు వస్తుంది కదా, భలే స్మెల్ వస్తుంది. మెంతికూర పప్పు చేద్దామని పైకి వచ్చాను బేసిక్గా. ఇది ఈరోజు మనం చేసిన చిన్న హార్వెస్ట్. వంకాయలు, దొండకాయలు, కొత్తిమీర అండ్ మెంతికూర, కరివేపాకు. చాలు ఈరోజుకి. చేశాను. పిల్లలకి చాలా కమ్మగా ఉంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుంది.